శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. మంగళవారం అష్టమి ఉదయం ఉంది కావున మంగళవారం అష్టమి చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. అందులో గృహం నందు ఇబ్బంది, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, మనసు ప్రశాంతత లేనివారు, చిక్కులు చికాకులతో ఉన్నవారు, యజమాని చెప్పినట్టు అనుకూలంగా లేకుండా మద్యపానాలు సేవిస్తున్నవారు, లేనిపోని అలవాట్లున్నవారు ఖచ్చితంగా చేయవలసిన పరిహారం ఏం చేయాలి అంటే కనుక కాలభైరవ స్వామికి కూష్మాండ దీపం పెట్టండి. మీరు ఈ ఒక్క పరిహారం చేయండి, ఖచ్చితంగా 100% రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది స్టార్ట్ చేసి కనీసం కనీసం 7 అష్టములు పెట్టండి. ఎలా పెట్టాలి అంటే కనుక సూర్యోదయం మునుపే కాలకృత్యాలు తీర్చుకొని గృహమంతా శుభ్రపరచుకోవాలి. మంగళవారం రోజున మంగళవారం శుభ్రపరచుకొని కాలభైరవ స్వామి దేవాలయం మీ చుట్టుపక్కల ఎక్కడున్నా వెళ్ళొచ్చు, కాలభైరవ స్వామి దీపం పెట్టొచ్చు. అవకాశం బట్టి ఆర్థిక ఇబ్బందులతో యజమాని అనుకూలంగా లేని వారు ఖచ్చితంగా కూష్మాండ దీపమే పెట్టండి. మిగతా వారు అవకాశం బట్టి దీపం పెట్టండి. ఎట్లా పెట్టాలి దీపం అంటే కనుక ఒక ఇస్తరాకు తీసుకోండి, 2 ఇస్తరాకులు తీసుకొని అందులో దొడ్డుప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పు పోయండి. మిరియాలు, మామూలుగా మిరియాలు పోసి అందులో కొద్దిగా గుప్పెడు గుప్పెడు నవధాన్యాలు 3 ఖచ్చితంగా పెట్టాలి. పెట్టేసి గుమ్మడికాయని, కట్టె గుమ్మడికాయ ఉంటుంది కదా, బుడిది గుమ్మడికాయ, దాన్ని సగ భాగం కట్ చేయాలి యజమాని. కట్ చేసిన తర్వాత గుజ్జు మొత్తం నీట్గా తీసేయాలి. తీసి అందులో మొత్తం బయట లోపల మొత్తం పసుపు రాసేయాలి. రెండు భాగాలకి రాసేసి అందులో కొబ్బరి నూనె, ఆముదం నూనె, విప్ప నూనె, లేదు మాకు అవకాశం లేదు కనుక ఓన్లీ నువ్వుల నూనె సరే, రెండిట్లో పోసి అందులో పెద్దని ఒత్తులు ఉంటాయి కదా, లేకపోతే మీ చేతుల్లో చేసినా సరే ఒత్తులు, 2 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. చేసి స్వామివారికి ఒక్కసారి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి అవకాశం ఉంది, దేవాలయం ప్రదక్షించే అవకాశం ఉంది కనుక ఆ ప్రమిదలు పట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ మొత్తం గుడి చుట్టూ 11 ప్రదక్షిణ చెయ్యండి. లేకపోతే కనుక అక్కడనే పెట్టేసి మీరు మామూలు 11 ప్రదక్షిణ చెయ్యండి. చేసిన తర్వాత స్వామివారికి ఉమ్మెంతకాయల దండ వెయ్యండి మెడలో. 11 కానీ, 21 కానీ, 54 కానీ, 108 కానీ. లేదు ఉమ్మెంతకాయల అవకాశం లేదని కనుక తెల్ల జిల్లెడు ఆకులు, తమలపాకులు 2 కట్టి దండలాగా చెయ్యండి.
స్వామివారు ఎంత పెద్దగా ఉంటే అంత అవకాశం బట్టి 11 నుంచి స్టార్ట్ చేసుకోండి. చేసి స్వామివారికి దండ వెయ్యండి. దండ వేసిన తర్వాత మీరు దానిమ్మ గింజలు నైవేద్యం స్వామివారు సమర్పించండి. దానిమ్మ పండు కానీ దానిమ్మ గింజలు కానీ స్వామివారు సమర్పించండి. సమర్పించి మనసా వాచా కర్మణ ధ్యానించండి. కొన్ని కొన్ని ఆలయాల్లో మద్యం పోస్తూ ఉంటారు. మద్యం మీకు ఆర్థికంగా ఇబ్బంది ఎక్కువ ఉన్నవారు మద్యం కూడా స్వామివారు సమర్పించండి. ఒకవేళ కనుక ఆ అవకాశం ఆ ఆలయంలో లేదు అనుకుంటే కనుక నిషేధించండి, వద్దు, అవసరం లేదు. మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాల్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా పెట్టండి. మళ్ళీ తర్వాత కొద్దిగా పెరగన్నం పాలు పోసి, కొద్దిగా పెరగన్నం సరే పాలన్నం సరే నల్ల కుక్కకి తినిపెట్టండి. ఇలా చెయ్యండి. కాలభైరవ స్వామి అష్టకము దేవాలయంలో కూర్చొని మీరు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, వినండి, చదవండి. ఒకవేళ కనుక నోటికి వస్తే చదవచ్చు, లేకుంటే కనుక యూట్యూబ్లో వస్తే కాలభైరవ అష్టకము అది చదవండి, వినండి. స్వామి అనుగ్రహ కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఒకవేళ కనుక ఫోన్లో అవకాశం లేదు ఆలయంలో అనుకుంటే కనుక ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః అనుకుంటూ మీరు గుమ్మడికాయ కట్ చేసినప్పటి నుంచి దీపం పెట్టేంత వరకు ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. 100% రిజల్ట్ గ్యారంటీ. కొంతమంది కాకరకాయలు దీపం పెడుతూ ఉంటారు. అది ఎలా పెట్టాలి అనేది రేపటి వీడియోలు చెప్తాను అనమాట. ఎందుకోసం పెట్టాలనేది రేపటి వీడియోలు చెప్తాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపా కటాక్షాలు అల్లవేళలా అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.